శివాయ గురవే నమః. జూలై నెల మాస ఫలాల్లో భాగంగా మనం తొమ్మిదవది ధనుస్సు, ధనుర్రాశి. ఈ రాశిలో మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం, మొత్తం 9. అయితే ఈ రాశి వాళ్ళకు కూడా కొంచెం సంవత్సర ఫలితాలేమో బాగున్నాయండి. ఈ రాశి వాళ్ళకి మొత్తం మీద చూస్తే యావరేజ్గా బాగుంది. కానీ ఈ మాస ఫలాల్లోకి వచ్చేటప్పటికి గ్రహ సంచారం అనుకూలంగా అంతగా లేదు, కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంత మాత్రాన ఏమో అధైర్యపడక్కర్లేదు. దైవారాధన మీరు నిత్యం దైవారాధన మాత్రం 10 నిమిషాలైనా దైవారాధన మానవద్దు. అదే సమయంలో మీ ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించండి. జాగ్రత్త అంటే ఏం లేదండి, మర్చిపోకుండా ట్యాబ్లెట్స్, షుగర్, బీపీ ఇటువంటి వేళకు వేసుకోవటం, వేళకు భోజనం చేయటం, నీరసం రాకుండా ఏదో టైంకు అల్పాహారం చేయటం, ఇటువంటివన్నీ ఆరోగ్య విషయంలో మనం కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అయ్యా వీలైతే మీకు ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఆదివారం నాడు అవకాశం చూసుకొని స్నానం చేసిన తర్వాత 10 నిమిషాలండి ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. కాబట్టి వీలైతే మీరు తప్పకుండా ఆదివారం వారానికి ఒకసారి, రోజు చదివితే మంచిదే కంఠస్థం వచ్చి, లేదా ఆదివారం అయినా సరే మీరు ఆదిత్య హృదయం చదవండి. మీకు కొంత విషయాల్లో కష్టపడాలండి. ఒక పనికి కొంచెం అంటే మామూలుగా అయ్యే పని ఇంకో 2 సార్లు ప్రయత్నం చేసి అంటే శారీరక శ్రమ మీకు తప్పదు. అందువల్ల ఏంటంటే 1-2 సార్లు చేయాల్సి వస్తుంది. దానివల్ల మీరు అలసట పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు భగవద్ అనుగ్రహంతో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. మరోసారి చెప్తున్నాను, దైవారాధన మానవద్దు అయ్యా. అంతేకాదండి, కొన్ని సందర్భాల్లో కొంచెం బాధాకరమైనటువంటి అనుకోకుండా చిన్నవాళ్ళతో కూడా ఒకసారి మనం మాట పడాల్సి వస్తుందండి. అప్పుడు మనం ఏంటంటే సహనం వహించాలి. వాళ్ళే సర్దుకుంటారు తర్వాత, మన వాళ్ళే కదా, మన పిల్లలే కదా అన్నట్టుగా సహనం వహిస్తే ఈ పట్టుదలలు ఉండవండి. బంధుమిత్రులతో విరోధాలు, కుటుంబ కలహాలు, అపవాదులు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అన్ని విషయాల్లో మీరు జాగ్రత్త వహించాలి, సంయమనం పాటించాలి. అదంటే ముఖ్యమైనది. ఓర్పు. మాట్లాడేటప్పుడు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నేర్పుతో సమస్యలు సాధించుకో, ఓర్పును పాటించాలి. ఏదైనా సమస్య వస్తే నేర్పుగా నైపుణ్యంతో దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలండి.
అన్ని రంగాల వారికి కూడా ఈ ఇబ్బందులు ఒకళ్ళకే కాదండి, ఇటు వ్యాపారస్తులు అన్ని రంగాల వాళ్ళకు కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. కళాకారులకు కూడా ఆదాయం కూడా అంతంత మాత్రమే. వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు మాత్రం బాగుంటుంది. అదృష్ట సంఖ్య 3. ఆదివారం, బుధవారం వారాల్లో మంచిది. స్వస్తి.